నేడు ఏపీ వ్యాప్తంగా కూడా మెడికల్ కాలేజీల వద్ద నిరసన కార్యక్రమానికి అయితే వైసీపీ నేతలు అయితే పిలుపునివ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తున్నారని చెప్పేసి కూటమి నేతలు అయితే ఇప్పటికే జీవోని అయితే జారీ చేయడం జరిగింది. అయితే ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఎక్కడ జిల్లాలో ఎక్కడైతే మెడికల్ కాలేజీలు ఉన్నాయో ఆ మెడికల్ కాలేజీల వద్ద నిరసన కార్యక్రమం చేయాలని చెప్పి వైసీపీ అధినేత అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే పిలుపునివ్వడం అయితే జరిగింది. అయితే పల్నాడు జిల్లాలో పిడుగురాళ్ళలో ఉన్న మెడికల్ కాలేజీ వద్దకు పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఉన్నా కూడా మాజీ ఎమ్మెల్యేలు బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే చలో పిడుగురాళ్ళ అనే కార్యక్రమం అయితే ఈరోజు నిర్వహించనున్నారు. అయితే చలో పిడుగురాళ్ళ కార్యక్రమానికి అనుమతి లేదంటూ పోలీసులు అయితే అడ్డుకోవడం కూడా జరిగింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలని ఇప్పటికే హౌస్ అరెస్టులు చేశారు. ఎవరైతే వైసీపీ నేతలు పిడుగురాళ్ళ వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారో వాళ్ళని కూడా అరెస్టులు చేయడం కూడా జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. చలో పిడుగురాళ్ళ అనే కార్యక్రమానికి అనుమతులు ఇవ్వంటూ పోలీసులు ఇప్పటికే పలు సూచనలు అయితే ఇచ్చారని కూడా చెప్పుకోవచ్చు. అయితే మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ ప్రైవేటీకరణ వ్యతిరేకించడానికి హైదరాబాద్ నుంచి వస్తున్నటువంటి గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డిని కూడా మిర్యాలగూడ వద్ద పోలీసులు అయితే అడ్డుకున్నారు. మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి అయితే ప్రెస్ మీట్ నిర్వహించడం అయితే జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ఏదైతే మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకు అంటగట్టే ప్రయత్నం కూటమి నేతలు చేయడం సరైన పద్ధతి కాదని కూడా కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఏదైతే ఇప్పుడు ఉన్న 17 మెడికల్ కాలేజీల్లో సైతం ప్రైవేటు వ్యక్తులు chandrababu నాయుడు చెంచాలు కంటకట్టాలని కూడా చూస్తున్నారని చెప్పి మహేష్ రెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేయడం కూడా జరిగింది. అయితే ఇలా ప్రైవేటు వ్యక్తులకు అంటకట్టడం వల్ల సామాన్య విద్యార్థులు కానీ సామాన్య వ్యక్తులు కానీ వైద్యం అందదని చెప్పి వైద్యం వ్యాపారం అవుతుందని చెప్పేసి మహేష్ రెడ్డి అయితే వ్యాఖ్యానించారు. అయితే ఏదైతే ఇప్పుడు మెడికల్ గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో అవి మామూలుగా అందులో సీటు కావాలంటే 30,000లో కడితే ఒక విద్యార్థికి సీటు వచ్చింది. అదే ఇప్పుడు ఈ కూటమి నేతలు తీసుకొచ్చినటువంటి ప్రైవేటీకరణ ఏదైతే ఉందో ఈ ప్రైవేటీకరణలో చేసిన తర్వాత అదే విద్యార్థికి సీటు కావాలంటే 3 నుంచి 5 లక్షలు కట్టాల్సి వచ్చింది. అందుకనే మేము వైసీపీ నేతలు ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నామని చెప్పేసి కాసు మహేష్ రెడ్డి అయితే చెబుతున్నారు. ఏదైతే ఇప్పుడు chandrababu నాయుడు చెంచాలకు అంటకట్టే ప్రయత్నం అయితే జరుగుతుందో రేపు వైసీపీ అధికారం వచ్చిన తర్వాత ఈ జీవోని రద్దు చేయడం కూడా జరుగుతుందని చెప్పి మహేష్ రెడ్డి ఇప్పుడే వ్యాఖ్యానించారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా వాళ్ళ మీద సిఐడి, సిబిఐ ఎంక్వైరీలు కూడా వేస్తామని చెప్పి మహేష్ రెడ్డి అయితే వ్యాఖ్యానించారు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే అసలుకి ఈ పద్ధతి ఏదైతే ఉందో ప్రైవేటీకరణ పద్ధతి అనేది సరైన పద్ధతి కాదని కూడా మహేష్ రెడ్డి చెబుతున్నారు. ఏదైతే ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా ఉన్న మాజీ ఎమ్మెల్యేలు, వైసీపీ మాజీ ఎమ్మెల్యేలు మొత్తాన్ని మాజీ ఎమ్మెల్యేలని ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈ చెదురుమదురు సంఘటనలు జరగకుండా కూడా పోలీసులు భారీగానే పిడుగురాళ్ళ మెడికల్ కాలేజీల వద్ద ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా ఏదైతే పొందుగల చెక్పోస్ట్ వద్ద కూడా పోలీసులు భారీగా మోహరించారని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్నటువంటి వైసీపీ నేతలు అయితే తీవ్రంగా మండిపడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు.
ప్రజలకి జరుగుతున్న అన్యాయాన్ని, నష్టాన్ని గళమెత్తడమే ప్రతిపక్ష ముఖ్య బాధ్యత. ఏ ప్రజాస్వామ్యంలో అయినా పాలక పక్షానికి ఎంతైతే బాధ్యత ఉంటుందో ప్రతిపక్షానికి కూడా ఉంటుంది. ఈరోజు అదే బాధ్యతని ysrcp పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం నిర్వర్తిస్తుంటే కనీసం ఆంధ్ర రాష్ట్రంలో ప్రెస్ మీట్ కూడా పెట్టనీయం, మెడికల్ కాలేజ్ దగ్గర మాట్లాడనీయం. ఏది మేము తెచ్చిన కాలేజ్ కనీసం పల్నాడులో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 1947 నుంచి 2019 వరకు సుమారు 70-72 సంవత్సరాల్లో ఒక సరైన కాలేజీ లేదు, ఒక సరైన హాస్పిటల్ లేదు, 50 పడకల హాస్పిటల్ లేదు, కనీసం డిగ్రీ కాలేజ్ సరైంది లేదు. అటువంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు ప్రజల కొరకు 500 కోట్లతో 600 పడకల హాస్పిటలు, మెడికల్ కాలేజు తీసుకొస్తే 60% కాలేజ్ పూర్తయింది. 2024 కల్లా 90% హాస్పిటల్ పూర్తయింది. చేతనైతే తెలుగుదేశం నాయకులు అది పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలి. సంవత్సరం నుంచి పనులు ఆపేశారు. ఇప్పుడేమో అది అమ్ముకుంటారట. 30,000 చేసే మెడికల్ సీట్ని 30 లక్షలు వసూలు చేసేటట్టు వాళ్ళ నాయకులకి, వాళ్ళ చెంచాగాళ్ళకి తెలుగుదేశం చంద్రరు కట్టబెడతారట. దాన్ని నిరసించకూడదట. ఈ రోజున మేము ప్రజల పక్షాన నిలబడి అన్యాయం జరుగుతుంది. ఈ రోజు మీరు చూస్తున్నారు, ప్రజలే కాదు అన్ని పార్టీలు, ప్రజా సంఘాలు దీన్ని నిరసిస్తున్నాయి. దాని గురించే ఈరోజు ఉద్యమం చేపట్టాం. తలా ఒక దిక్కున ఎట్టైనా అక్కడికి రావాలని ఏదో ఒక దిక్కు నుంచి వస్తుంటే మమ్మల్ని ఏమో తెలంగాణలో ఆపేసి, మరి ఇక్కడ వాళ్ళకి రెస్ట్రిక్షన్ ఉండకపోయి ఉండొచ్చు, చట్టం ఎలా చేస్తుందా తెలీదు, ఇక్కడి నుంచే వెనక్కి పోవాల్సిందిగా పోలీసులు మరి అరెస్ట్ లాగా చేసి తీసుకెళ్తున్నారు. అయినా సరే చెప్తున్నాను, ఇది నాంది మాత్రమే. ప్రజల పక్షాన నిలబడి ఏదైతే 20-30 వేల కోట్ల సంపద వచ్చే 5 సంవత్సరాల్లో రాబోతున్న ఈ సంపదని అమ్ముకోవాలని చూస్తున్న ఈ దుర్మార్గపు చర్యని, ప్రభుత్వం చేస్తున్న ఈ చర్యని నిరసిస్తాం, అనేక విధాలుగా ప్రతిఘటిస్తాం, ప్రజల పక్షాన నిలబడతాం. అంతేకాదు, గతంలో చెప్పాను నేను 3-4 వారాల క్రితం, ఖచ్చితంగా ఎవరైనా సరే ఈ కాలేజీలు ప్రైవేటు వాళ్ళు లంచాలు ఇచ్చి కొనుక్కుంటే, మీరు దీని మీద అనవసరంగా డబ్బులు ఖర్చు పెడితే అదేదో మీ సొంతం అవుతుంది, అప్పనంగా కొట్టేద్దామని చూసినా 3.5 సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తాడు, దీని మీద సిబిఐ ఎంక్వైరీ ఉంటుంది, ఈడీ ఎంక్వైరీ ఉంటుంది, మీరు ఇచ్చిన లంచాలు ఎటు పోతాయి, మీకు కేసులు తప్పవు. ఖచ్చితంగా ఈ కాలేజీలన్నీ మళ్ళీ ప్రభుత్వమే తీసుకొని ప్రజలకి అత్యంత తక్కువ ఖర్చుతో చదువు, విద్య, వైద్యం అందించేటట్టు చర్యలు ఉంటాయని తెలియజేస్తున్నాం. ఏది ఏమైనా chandrababu Naidu గారికి విజ్ఞప్తి చేస్తాం. మీకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే కోపం, వైఎస్ఆర్సీలు పెడుతున్నారు, వాటన్నిటికీ ఎదిరించి నిలబడుతున్నాం. కానీ ప్రజల పక్షాన వేడుకుంటున్నాం, మా బిడ్డల కడుపు కొట్టద్దు, మా ప్రాంత బిడ్డల భవిష్యత్తు కొట్టద్దు, మా ప్రాంత ప్రజల రేపు వైద్య సేవలు అందించే ఈ సదుపాయాలను తీసేయద్దు. వాళ్ళ మీద మీకు ఎందుకు ఇంత కక్ష కోపం? ఇప్పటికే రాజశేఖర రెడ్డి గారు అంటే కుళ్ళుంది, ఆరోగ్యశ్రీని అటకెక్కిచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే కోపం ఉంది, మెడికల్ కాలేజ్ అమ్మాలని చూస్తున్నారు. ఇది తప్పుడు చర్య, ప్రజలను అన్యాయం చేయొద్దు. గతంలో కూడా మీరు 2-3 సార్లు ఓడిపోయారు, రేపు ఓడిపోతారు ఇటువంటి చర్యలతో. కానీ వాళ్ళ మీద ఎందుకు మీరు కక్ష కట్టారో అర్థం కావట్లేదు. వేడుకుంటున్నాం, దయచేసి ఇటువంటి చర్య వెనక్కి తీసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో అన్ని పార్టీల్ని, అన్ని పక్షాల్ని కలుపుకొని ఇటువంటి చర్యని అడ్డుకుంటామని తెలియజేస్తున్నాం.